అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి తల్లికి వందనం డబ్బులు అయితే రేపే వేస్తున్నారండి. దానికి సంబంధించి పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మనకి ఎలిజిబుల్ లిస్టులు అయితే రెడీ అయిపోయాయండి. సచివాలయానికి కూడా వచ్చేసినాయి. ఒకటో తరగతిలో జాయిన్ అయిన పిల్లలు, అలాగే కొత్తగా జాయిన్ అయిన పిల్లలు, అలాగే ఇంటర్మీడియట్ లో జాయిన్ అయిన పిల్లలు వారి లిస్టులు కూడా అప్డేట్ అయ్యి అయితే వచ్చేసాయండి. చాలా మంది అయితే గ్రీవెన్స్ పెట్టారు కదా, ఆ గ్రీవెన్స్ పెట్టిన వాళ్ళకి కూడా అయితే అప్డేట్ అయ్యి అయితే రావడం జరిగింది. ఈ రోజే వచ్చాయండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి సచివాలయానికి అయితే వెళ్ళి తెలుసుకోండి. మనకి గ్రీవెన్స్ పెట్టినవి అయితే మీరు కరెక్ట్ గా పెట్టుంటే కనుక అన్ని అయితే ఎలిజిబుల్ లోకి వచ్చాయండి. కానీ చాలా తక్కువ మంది అయితే ఎలిజిబుల్ లో ఉన్నట్లయితే సమాచారం. మీరు అలాగే చాలా మంది కేంద్రీయ విద్యాలయంలో చదివేవారు, అలాగే ఆర్టీ ఎడ్యుకేషన్ విద్యా హక్కు చట్టం కింద చదివే పిల్లలు ఉన్నారు కదండి. అలాగే మనకి చాలా మంది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నారు. అయితే ఇందులో కేంద్రీయ విద్యాలయంలో చదివే పిల్లలకి, ఎస్సీ విద్యార్థులకి, మనకి పర్టికులర్ గా విద్యా హక్కు చట్టం కింద చదివే పిల్లలకి కూడా ఎలిజిబుల్ లిస్ట్ లో అయితే నేమ్స్ రావడం జరిగింది. ఎలిజిబుల్ లో ఉండి డబ్బులు పడని వారికి కూడా వాళ్ళంతా కూడా ఎలిజిబుల్ లోకి అయితే రావడం జరిగింది. అప్డేట్ అయ్యి లిస్టులు అయితే వచ్చాయి. ఆ లిస్టుల్లో మీరు గనక ఎలిజిబుల్ అయ్యి ఉన్నట్లయితే కంపల్సరీ మీకు అయితే అమౌంట్ అయితే రేపైతే క్రెడిట్ అయితే అయిపోతుందండి. రేపొద్దున మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉన్న సందర్భంలో ఆ రోజుకైతే మార్చడం జరిగింది అని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో మీకైతే ఇది ఒక మంచి శుభవార్త అండి. రేపే తల్లికి వందనం డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. చాలా తక్కువ మంది అయితే ఎలిజిబుల్ లో ఉన్నట్లయితే సమాచారం అండి. ముందుగా మీరైతే చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఎన్బిఎం లింక్ కూడా అప్డేట్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎన్బిఎం లింక్ ద్వారా గానీ మనకి వాట్సాప్ ద్వారా గానీ కొంచెం ఓల్డ్ లిస్ట్ వస్తుంది. కానీ కొత్త లిస్ట్ కావాలంటే మీరు వెంటనే సచివాలయానికి అయితే వెళ్ళి అయితే తెలుసుకోవచ్చండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.